అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వెజ్ బిర్యానీ అండి. దీనికి ఆలు బఠానీ కర్రీ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఓల్ గరం మసాలా తీసుకున్నాను, బిర్యానీ మసాలా. తర్వాత పచ్చిమిర్చి, ఆలు, కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకున్నానండి సన్నగా. తర్వాత ఈ పచ్చి బఠానీ అండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో క్యారెట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మిల్ మేకర్ తీసుకున్నానండి. వేడి నీళ్ళలో వేసి చల్లారిన తర్వాత గట్టిగా పిండుకోవాలి వాటిని. ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి దీనికి. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యి ఆయిల్ వేడయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకున్నానండి ఒక 3. తర్వాత హోల్ గరం మసాలా వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత మొత్తం కూడా ఇట్లా కలుపుకోవాలి. పెద్ద ముక్కలైనా కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా వేస్తే సన్నగా పొడుగ్గా బాగుంటాయి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు వేస్తున్నానండి. ఒకటైతే సరిపోతుంది, మనం చేసుకునే దాన్ని బట్టండి. నేను ఒక గ్లాసు రైస్కి చేస్తున్నాను, అందుకని ఒకటైతే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ, ఒక బంగాళదుంప, ఒక టమాటా, ఒక 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా 2 ముక్కలుగాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. టేస్ట్ ఇవాళ సంక్రాంతి కదండి, ఫెస్టివల్ అని చెప్పి ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నాను. తర్వాత టమాటా వేసుకోవాలండి దీనిలో. అవి కొంచెం వేగితే సరిపోతుంది, ఎందుకంటే మనం రైస్లో ఉడుకుతుంది కదా. ఎక్కువగా ఉడికితే దీనిలోనే మెత్తబడిపోతున్నాయండి దుంపలు అవి కూడాను. ఇప్పుడు మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి దీనిలో. తర్వాత మనం బఠానీ, కొత్తిమీర, పుదీనా కూడా ఇందులో వేసి కలుపుకోవాలండి. కనీసం పండగలప్పుడు ఏదన్నా ఎప్పుడన్నా సండే అలా చేసుకుంటాం కదండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం వేస్తున్నాను దీనిలో. ఈ ఆయిల్లో, ఈ నెయ్యిలో కూడా వేయించింది ఫ్లేవర్ బాగుంటుందండి ఈ బిర్యానీకి. ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. తర్వాత మన బఠానీ వేసుకోవాలండి. మిల్ మేకర్ అయితే రైస్ సగం ఉడికిన తర్వాత వేసుకోవాలండి మిల్ మేకరు. ఇప్పుడైతే బఠానీ వేసుకోవాలి దీనిలోను.
ఈ బఠానీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వెజ్ బిర్యానీలో క్యారెట్ వేసుకోవచ్చు, తర్వాత ఉల్లి పరకు కూడా వేసుకోవచ్చు అండి. అదే ఉల్లి బంద్ అంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ బఠానీ కూడా వేసిన తర్వాత దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి లేనిది బిర్యానీకి బాగోదు కదండి. ఇలా ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా 1.5 స్పూన్ వేసానండి. ఈ మొత్తం కూడా వేసి కలపాలి. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఉండాలి కదండి అల్లం వెల్లుల్లి, అందుకని ఒక స్పూను ఒక అర స్పూను కూడా వేసాను. మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. దీనిలోనే ముందుగా ఒక అరగంట సేపు నానబెట్టాలండి రైస్ని. బాస్మతి రైస్ని కడిగి మనం దానికి ఎన్ని పోస్తామో నీళ్ళు అన్నీ ఒకటికి 1.5 వేసుకోవాలండి. ఇవి రైసు ఆ నానబెట్టిన వాటరే పోసేసుకోవచ్చండి. దీనిలో ఒక 2 సార్లు కడిగి తర్వాత ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ వేసుకోవాలి. ఇలా వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి దీన్ని ఒకసారి. రైస్ని ఫ్రై చేయ అవసరం లేదండి నానబెడితే. దీనికి తగినంత గళ్ళుప్పు వేస్తున్నాను. ఈ వాటర్లోనే వేస్తే కరిగిపోతుంది కదండి గళ్ళుప్పు. రైస్తో పాటు చక్కగా ఫ్లేవర్ తెలుస్తుందండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సగం అయిపోయిన తర్వాత రైస్ ఉడకటం అనేది ఈ బిర్యానీ మిల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసి మనం చల్లారిన తర్వాత గట్టిగా వాటర్ పిండాలండి. పిండిన మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ వేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. ఈ బాస్మతి రైస్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఈరోజు నేను సింపుల్గా ఉన్న వాటితోటే ఈ వెజ్ బిర్యానీ చేస్తున్నాను. దీనిలో క్యారెట్ అవి కూడా వేసుకోవచ్చు, పూల్ మకానా కూడా వేయొచ్చండి. కాకపోతే నేను ఈరోజు దీంతో చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇప్పుడు మా బాబు కొంచెం జీడిపప్పు వేస్తానన్నాడండి, పచ్చివేను దీనిలో మగ్గిపోతాయి కదా అని ఇలా పైన వేసాను. లేదంటే కనుక మనకి ఇంట్రెస్ట్ ఉంటే నెయ్యిలో వేయించేస్తే చాలా బాగుంటాయండి. చివరిగా కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. మనం ఓల్ గరం మసాలా విడిగా వేసాం కదా, ఇప్పుడు ధనియాల పొడితో చేసినవి మూత తీసి కొంచెం ఒక అర స్పూను గరం మసాలా కూడా చల్లుకోవాలండి. చివరిగా మనకి కలర్స్ ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్టు. వెజ్ బిర్యానీ అయిపోయిందండి. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కూడా పగలు ఈ పక్షుల అరుపులు, కాకుల గోల, పక్కన హౌస్ ఉంటాయి కదండి, వాళ్ళ మాటలు కూడా బాగా డిస్టర్బెన్స్ అవుతున్నాయండి. అయిపోయిందండి వెజ్ బిర్యానీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమార్.